Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని ఏర్చి కూర్చిన కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి పేదోడి గడి అనే కథను. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి కమలాకర్ రెడ్డి. అప్పుడే స్టీలు గ్లాసులో ఛాయ్ తెచ్చి భర్తకిచ్చింది నర్సవ్వ. మూడు రోజుల నుంచి వాన జల్లెడవట్టినట్టే వడవట్టే, వరిగడ్డి అంతా నానిపాయే, జీవాలు అరవవట్టే. పోనీ విడిచిపెడదామనుకుంటే పెసరి చేన్ల కాలం, ఎవరి చేన్లనన్నా వడ్డాయంటే మళ్ళా పంచాయతీలు దండుగులు అన్నాడు ఎల్లయ్య భార్యతో చాయ్ గ్లాస్ పదిలంగా తీసుకుంటూ. తుపాన్ లెక్కనే ఉన్నది, పసుల మల్లిగాడు బర్లను కూడా కొట్టుకపోతలేడు. ఆనికి ఏం సుఖమచ్చింది, పందిరంతా రొచ్చురొచ్చు కాబట్టే. ఛత్రి పట్టుకపోయి చెరువు కట్టపొంట ఎడ్లను మేపుకొస్తావా మరి అంది ఉరుస్తున్న పైకప్పు కేసి చూస్తూ నరసవ్వ. గదే చూత్తన్నా, బొంబాయి పోచమ్మ దిక్కు కొట్టుకపోయి మేపుకత్త. ఇల్లంతా గిట్ల ఉరిసి పీతిరికుంట లెక్కున్నది. గీ ఎండాకాలమన్నా బెంగళూరు గూన పెంకులేయించుకుందామంటే ఎప్పటి చిప్ప ఏనుగుల్నేనాయే. రైతు మంచిగా బతికే కాలాన్ని మా తాతలు చూడలేదు, మా అయ్యలు చూడలేదు, ఇక మేం కూడా చూడం కావచ్చు. థూ నీ అవ్వ బతుకు బూతుమాట తిట్టుకున్నాడు ఎల్లయ్య. ఆ కాలమోళ్ళ కన్నా మనమే నయంతి, బుక్కెడంతా అన్నం తింటున్నాం. గంజి అంటే ఎట్లుంటుందో మన పొరగాన్లకు తెలుస్తుందా, మనమే మర్చిపోతిమి అంది నర్సవ్వ. నీ అవ్వ ఛాయ ఉడకలేదేందే, మరి నేనేం చెయ్యాలే, కట్టెలు మండుతలేవు. అప్పుడే నిక్కరంతా బురద పూసుకొని తడిసిపోయి పరిగెత్తుకొచ్చిండు వాళ్ళ చిన్న కొడుకు. వస్తూనే, బాపు భాస్కరన్నోళ్ళింట్ల నాగుంబాందొచ్చింది, కట్టె తీసుకొని నిన్ను రమ్మంటుండ్రు అన్నాడు ఎగబోస్తూ. ఎల్లయ్య లేచి కట్టె కోసం వెతుకుతుంటే, నువ్వు చంపుతావా అయ్యేంది, గా పాపం మనకెందుకు, వాళ్ళు ఈ ఏడు మల్లన్న దేవునికి పెట్టుకోలే, అందుకే వచ్చిందేమో. నేను బావి మీదికి పోయి ఛాయ్ గిన్నెలు కడుక్కత్తా, నువ్వు జల్దీ నచ్చి ఎడ్లను మేపుకురా అని చెప్పి బావి వైపు పోయింది. కర్ర దొరక్కపోవడంతో ఎల్లయ్య కొడుకుని తీసుకొని భాస్కరింటి వైపు వెళ్ళిపోయిండు. అప్పుడు అతి గంభీరంగా చిట్ చిట్ మన్న శబ్దాలు, ఆ వెంటనే దబీల్లు మన శబ్దంతో వర్షంలో తడిసి తడిసి ఆ ఇల్లు కూలిపోయింది. బావి మీద నుంచి ఆ శబ్దం విన్న నర్సవ్వ అయ్యో కొంప గూల్తాంది అన్న అరుపులు పందిరికింది పశువుల అరుపుల్లో కలిసిపోయినాయి. నర్సవ్వ ఏడుస్తూ, అయ్యో రాన్రి రాన్రి, మా ఇల్లు కూలింది, పందిరి కూలింది, పశువులు చచ్చిపోయినాయి అని అరుస్తుంటే నిమిషాల్లో అంతా పరిగెత్తుకొచ్చిండ్రు. ఎల్లయ్య విషయం తెలిసి పరిగెత్తుకొచ్చిండు. ఇల్లు కూలిపోయింది. ఇల్లుతో పాటు పందిరి కూడా. దాని కింద చచ్చిపోయిన మూగజీవాలు. బీభత్సంగా ఉందా దృశ్యం. పన్నెండు వేల విలువ చేసే రెండు ఎడ్లు, సూడిబర్రె, చిన్నోడు పోరు పెడితే ఈ మధ్యనే మూడొందలు పోసికొన్న చిన్న లేగదూడ, రెండు కోళ్ళు, ఒక మేకపిల్ల అన్నీ చచ్చిపోయినాయి. ఎల్లయ్య గుండె పగిలింది. ఒక్కసారిగా బావురుమన్నాడు. పక్కింటి యశోదమ్మ పరిగెత్తుకొచ్చి నరసవ్వని పట్టుకొని శోకం పెట్టింది. గిదే అదృష్టం అనుకో బిడ్డ, ఇంకా నయం మీకేం కాలేదు, దేవుడు మనందున్నాడు బిడ్డ, మీకేమన్నా అయితే ఎట్లుంటుండేనే తల్లి అంటూ ఏడుస్తున్నది. కొందరు ఆడవాళ్ళు నర్సవ్వను ఓదార్స్తున్నారు. ఎల్లయ్య బాధగా కన్నీళ్లతో ఆకాశం వైపు చూసిండు. మేఘాలు భయంగా పరిగెడుతున్నాయి. అప్పుడే వచ్చిన సర్పంచ్ ఎల్లయ్య భుజం మీద చేయి వేశాడు. ఎల్లయ్య కన్నీళ్లతో చూస్తుంటే, బాధపడకెల్లయ్యా, గిట్ల ఇండ్లు కూలిపోతే గవర్నమెంటు ఆరు వేల రూపాయలిస్తుంది, రేపో మాపో మనం ఎంఆర్ఓ ఆఫీస్కెళ్దాం అన్నాడు బాధగా. సర్పంచిని చూసిన నర్సవ్వ ఏడుస్తూ వచ్చి అతడి కాళ్ళ మీద పడబోయింది. వద్దు వద్దు, మొక్కద్దమ్మ నువ్వు, నాతోటి అయ్యేంత నేను చేస్తా అన్నాడు వెనక్కు జరుగుతూ. ఊరు తరలి రావడం మొదలుపెట్టింది. ఇంకా తుంపర్లు రాలుతూనే ఉన్నాయి. మరునాడు ఎల్లయ్య సర్పంచ్ మండలానికి పోయి ఎంఆర్ఓను కలిసి విషయం చెప్పిండ్రు. ఆయన విఆర్ఓని పిలిచి ఇల్లు కోల్పోయిన సంగతి చెప్పిండు. అతడు వర్షం వెలిసిన మూడు రోజులకు కూలిపోయిన ఇంటిని పంచనామా చేయడానికి వచ్చిండు. ఏవేవో ఫారాలు నింపుకున్నాడు, వేలిముద్రలేయించుకున్నాడు. రేపోసారి ఆర్ఐ సాబ్ని కలువుండ్రి అన్నాడు. సర్పంచ్ అతడికి వంద రూపాయలు ఇప్పించాడు ఎల్లయ్య చేత. అప్పటికే దాచిపెట్టుకున్న నూట యాభై రూపాయలు ఖర్చయిపోయాయి. పోస్టుమ్యాన్ ప్రభాకర్ దగ్గర పదిహేను వందలు అప్పు తీసుకున్నాడు. సర్పంచ్కి తీరిక లేకపోవడంతో ఎల్లయ్యనే రెవెన్యూ ఆఫీసర్ చుట్టూ తిరగడం మొదలుపెట్టిండు. వారం, పది, పదిహేను, ఇరవై రోజులు గడిచాయి. అటెండర్కి, జూనియర్ అసిస్టెంట్కి, ఆర్ఐకి ఆ పదిహేను వందలు ముట్టాయి. పక్కింటి యశోదమ్మ ఇంట్లో ఓ గది ఖాళీ ఉండడంతో దాంట్లోనే తలదాచుకుంటున్నారు. ఓ రోజు సడన్గా స్కూటర్ మీద ఊడిపడ్డ వీఆర్ఓ లచ్చిరెడ్డి, ఎల్లయ్యా నాకు అర్జెంటుగా ఐదు వందల రూపాయలు కావాలి అన్నాడు. ఇప్పుడు లేవు కదా సారు, ఎల్లయ్య నసిగాడు. లేవుగీవు అనద్దు, నీ పని కోసం నేనెంత తిరుగుతున్నానో నీకు కనబడతలేదా? నాకు కూడా పెన్లాం పోరగాన్లున్నారు, ఎట్లా మరి లేవంటే? చిరాగ్గా అడిగాడు. కొంచెంసేపు ఆగుండ్రి సారు, గా ఉప సర్పంచ్ని అడిగిత్తా అని పరిగెత్తిండు ఎల్లయ్య. పావుగంటలో ఐదొందలు తెచ్చి చేతిలో పెట్టిండు.
లచ్చిరెడ్డి స్కూటర్ స్టార్ట్ చేయబోతూ, ఎల్లన్నా నీ మనసుల్నే ఉంచుకుంటానంటే నేనో మాట చెప్తా. ఆరాయగాడు బద్మాషున్నాడు, నువ్వు ఆన్ని నమ్మకు. నువ్వు డైరెక్ట్ పోయి జగిత్యాల ఎంఆర్ఓ సాబ్ ఇల్లుంటుంది విద్యానగర్లో, ఆయన లేకున్నా ఆయన పెన్లాం చేతులన్నా వెయ్యి రూపాయలు పెట్టిరా, ఇక తర్వాతి కథంతా నేను చూసుకుంటా అని స్కూటర్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయిండు. ఎల్లయ్య గుండెల్లో రాయిపడ్డది. అలాగే అన్నట్లు బాధగా తలూపిండు. తర్వాత తేరుకుని రామేశం ఇంటి వైపు నడిచాడు వెయ్యి రూపాయల అప్పు కోసం. వారం రోజులు గడిచాయి. ఓ అర్ధరాత్రి డిటోనేటర్ల శబ్దాలతో ఊరు ఉలిక్కిపడింది. అంత చీకట్లోనూ అంత నిశ్శబ్దంలోనూ భయం భయంగా ఊరంతా పాకిన వార్త, దొరగడిని నక్సలైట్లు వేల్చేసిండ్రు అని. అందరి ఊహలు పోలీసోళ్లతో ఏం ముప్పు వస్తుందోనని. భయం భయంగా తెల్లవారింది. ఊరంతా కదిలింది. ఏనాడో దొర విడిచిపెట్టిపోయిన పాడుబడ్డ గడి. అక్కడక్కడా పిచ్చి మొక్కలు, ఆకుపచ్చ నాచు పెరిగి శిథిలమైపోయిన గడి. నక్సలైట్ల భయానికి పదిహేనేళ్ల కింద దొర విడిచిపెట్టిపోతే కుక్కలకు, మేకలకు, ఆడవాళ్ల దొడ్డికి, పిల్లల దాగుడు మూతలకు, అక్రమ సంబంధాలకు, పాములకు నిలయమై పెచ్చులూడి భయంకరంగా ఊరి మధ్యలో కాముని భూతంలా నిలుచున్న గడి. నక్సలైట్లు ఎందుకు పేల్చారో గాని గడి కుప్పకూలింది. ఎనిమిదింటి వరకు పోలీసు బలగాలు, రెవెన్యూ సిబ్బంది దిగారు. గడిని పంచనామా చేశారు. గడిని చూడడానికి వచ్చిన రెవెన్యూ సిబ్బందిని చూడగానే ఎల్లయ్య ప్రాణం లేచి వచ్చింది. ఎంఆర్ఓ వెనకాలే వచ్చి నిల్చున్నాడు. హైదరాబాద్లో సెటిలైన నరసింగరావు దొరకి విషయం ఫోన్లో చెప్పడానికి ఎంఆర్ఓ సర్పంచ్ ఇంటికి వెళ్ళిండు. ఎల్లయ్య కూడా వెనకే వెళ్ళిండు. హైదరాబాద్కి డయల్ చేశాడు ఎంఆర్ఓ. నరసింగరావు లైన్లోకి రాగానే, సార్ నేను ఎంఆర్ఓని, మీ గడిని నక్సలైట్లు పేల్చేశారు అని చెప్పాడు. సరే, ఎంత వాల్యుయేషన్ కడుతున్నారు? అక్కడి నుంచి దొర అడిగిండు. సార్ ఏడు లేక ఎనిమిది అనుకుంటున్నాం. దాని వాల్యుయేషన్ ఎనిమిది లక్షలు రాయండి, నేను అటు వచ్చినప్పుడు కలుస్తాను అన్నాడు దొర. సరే సార్ అన్నాడు ఎంఆర్ఓ. నక్సలైట్ల కడుపు సల్లగుండా, నక్సలైట్ల కడుపు సల్లగుండా అవతల నుంచి దొర నవ్వాడు. ఉంటాను సార్ అని ఫోన్ పెట్టాడు ఎంఆర్ఓ. సర్పంచ్ పక్కనే నిల్చున్న ఎల్లయ్యని చూసి, ఎల్లయ్య నీ ఇంటికి నాలుగు వేలు శాంక్షన్ అయ్యాయి, రేపు ఆఫీస్కొచ్చి తీసుకెళ్ళు అన్నాడు. మంచిది సారు అన్నాడు ఎల్లయ్య. అప్పుడే అక్కడికొచ్చిన విఆర్ఓ లచ్చిరెడ్డిని చూసి పక్కకు తీసుకెళ్లాడు ఎల్లయ్య. సారు ఆరు వేలన్నా ఎనిమిది వేలన్నా వత్తాయంటివి, ఎంఆర్ఓ సాబేమో నాలుగు వేలే అంటున్నాడు అన్నాడు.
ఎల్లన్నా, నేనేం చేయాలి చెప్పు? వంద సార్లు మొత్తుకున్నా ఆరైగాడు చేసిండు ఇదంతా. ఇప్పుడైతే అచ్చింది తీసుకోరాదే, టైం వచ్చినప్పుడు నీకేమైనా లోన్ ఇప్పిస్తతీ అనేసి విఆర్ఓ హడావుడిగా వెళ్ళిపోయి రాత పనుల్లో మునిగిపోయాడు. ఎస్ఐ కూడా సర్పంచ్ ఇంటికి రావడంతో సర్పంచ్ హడావుడి పడుతున్నాడు. ఎల్లయ్యా, ఎంఆర్ఓ సాబ్ నీ పైసలు రేపు ఇస్తాడు గాని ఇండెనకకు పోయి మూడు కోళ్ళని కొయిపో, ఇవాళ అమీన్ సాబ్ ఎంఆర్ఓ సాబ్ మనింట్లోనే తింటారు అన్నాడు. ఎల్లయ్యకి కోళ్ళని కోయక తప్పింది కాదు. మర్నాడు సాయంత్రం నీరసంగా వచ్చిన భర్తని చూసి నర్సవ్వ అడిగింది, పైసలు ఇచ్చిండ్రా? నిస్సత్తువగా కూలబడుతూ జేబులోంచి డబ్బు తీసి నర్సవ్వ చేతిలో పెట్టాడు. పది రూపాయల కాగితాల్ని పదిలంగా లెక్కపెట్టి, గిదేందయ్యా ఇంట్లోకెళ్ళి మొదట్లో తీసుకుపోయిన గదే నూట యాభై రూపాయలు తెచ్చినావు అంది ఆందోళనగా. పట్వారీ ఖర్చు, సర్పంచ్ ఖర్చు, ఎంఆర్ఓ ఖర్చు, ఆర్ఐ ఖర్చు, నా బస్ కిరాయిలు అన్నీ వంగ నాలుగు వేలకెళ్ళి నూట యాభై మిగిలినాయి. ఆవేదన ఆవేదన ఆక్రోశం, దుఃఖం సమ్మిళితమై నర్సవ్వ గుండెని తాకాయి. థూ నీ అవ్వ, దొడ్డికి పోవడానికి కూడా పనికిరాని పాడుబడ్డ గడీలు కూలితే లచ్చలకు లచ్చలిత్తరు. ఆకుపచ్చటి గూడు కూలిపోతే లంచాలు దిగమింగి గీ పైసలిత్తరా? ఆళ్ళ ముఖాల మీదనే కొట్టిరాకపోయినావు అంటూ నూట యాభై రూపాయల్ని ఎల్లయ్య మొహంపై విసిరి కొట్టింది. నర్సవ్వ మనసులో కూలిపోయిన ఇల్లు మెదిలింది. గోడకి జారగిలబడి సన్నగా ఏడవడం మొదలుపెట్టింది. ఎడ్లు, సూడిబర్రె, లేగదూడ, మేకపిల్ల ఒక్కొక్కటిగా ఎల్లయ్యకి గుర్తొచ్చాయి. గుండె పగిలింది. భార్యని దగ్గరకు తీసుకొని బావురుమంటూ ఏడుస్తున్నాడు. అర్థం కాకపోయినా అన్నం తింటున్న పిల్లలిద్దరూ ఏడవడం మొదలుపెట్టిండ్రు. వాళ్ళ ఏడుపు నాలుగు గోడల మధ్యే శిథిలమైపోయింది. వాళ్ళని ఓదార్చడానికి ఏ ప్రభుత్వ పథకాలు లేవు. ఉన్నా లంచమివ్వడానికి మిగిలిందేమీ లేదు. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి పేదోడి గడి అనే కథను వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా.